మామ బిగ్ బాస్ సీజన్ నైన్ ఈ రోజు అయితే కనుక ఫ్రైడే, అంటే శుక్రవారం అనమాట. శుక్రవారం ఎవరెవరో ఏ ఏ పొజిషన్లో ఉన్నారో, ఎవరెవరో ఏ ర్యాంకింగ్లో ఉన్నారో, ఎవరికి ఎంత పర్సంటేజ్ ఓటింగ్ పడుతుందో మనం ఈ వీడియోలో మాట్లాడేసుకుందాం. అలాగే ఎలిమినేట్ అయ్యే వ్యక్తి సాయి శ్రీనివాస్. సాయి శ్రీనివాస్కి ఎవరైనా ఫ్యాన్స్ ఉంటే సేవ్ చేయాలనుకుంటే ఓటింగ్ మాత్రం బేపచ్చంగా పడాలబ్బా ఈరోజు. లేదంటే కనుక డేంజర్ డేంజర్ జోన్లో సాయి శ్రీనివాస్ ఉన్నాడు. హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంటేజ్ మీరు ఓట్లు వేసుకోకపోతే ఈరోజు మీ ఫేవరెట్ కంటెస్టెంట్కి Sai Srinivas eliminated from Bigg Boss season nine రాసి పెట్టుకోండి. సరే, తనూజాకి ఓటింగ్ ఏదో వరద అంటారు చూసారా, వరద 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 ఆ రేంజ్లో పడుతుంది ఓటింగ్. థర్టీ పర్సెంటేజ్ పడుతుంది. హండ్రెడ్ పర్సెంటేజ్లో థర్టీ పర్సెంటేజ్ గెయిన్ చేస్తుంది తనూజ. ట్వంటీ వన్ పర్సెంటేజ్లో కళ్యాణ్. అంటే తనూజ ఫస్ట్ ప్లేస్లో ఉంటే మరి ఆడియన్స్ అందరూ కళ్యాణ్ సెకండ్ ప్లేస్లో పెట్టాలనుకుంటున్నారేమో. పైగా పాపం ఈ వీక్ అంతా గేమ్ ఆడడానికి కానీ, టాస్క్ ఆడడానికి కానీ, ఏమన్నా సీక్రెట్ టాస్క్లు ఆడించడానికి కానీ బిగ్ బాస్ కూడా ఇంట్రెస్ట్ చూపించలేదు. ఆ గ్రాఫ్ కొంచెం అలాగా స్టేబుల్గా ఉంది. ఇప్పటి నుంచి రన్ రేట్ పెంచుకోకపోతే అదే సెకండ్ పొజిషన్లో సరిపెట్టుకోవాల్సి వస్తుంది. థర్డ్ పొజిషన్లో వచ్చేవాడికి జెన్యున్ ఓటింగ్ పడుతున్న సుమన్ శెట్టి గారికి చాలా పాజిటివ్. ఈ వీక్ అంతా కెమెరా స్పేస్లో సగానికి సగం ఆయన ఆక్రమించాడు. చాలా ఫన్నీగా అనిపించింది. కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో కామెడీ కానీ స్కిట్స్ కానీ చాలా బాగా చేశారు. థర్డ్ పొజిషన్లో ఉన్నారు. ఫోర్త్ పొజిషన్లో భరణి గారు ఉన్నారు. భరణి గారికి బయట నుండి వెళ్ళి వచ్చిన తర్వాత మరి ఆడియన్స్కి సాఫ్ట్ కార్నర్ ఏర్పడవచ్చు, అందుకే ఫోర్త్ పొజిషన్లో ఉన్నారు. ఫిఫ్త్ పొజిషన్లో వచ్చేవాడికి సంజనా గారు ఉన్నారు. Day one day one week నుంచి నామినేటెడ్లో ఉండి రెగ్యులర్గా ఓటింగ్లో ఉండి తన స్థానాన్ని తను నిలబెట్టుకున్నారు మన సంజనా గారు. నెక్స్ట్ వచ్చేవాడికి రాము అబ్బా కొంచెం డేంజర్లో జోన్లో ఉన్నాడు. మీరు ఓట్లు ఈ రోజుతో లాస్ట్ కాబట్టి ఓట్లు దన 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 అని గుద్దేసుకుంటే ఏమన్నా సేవ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. లేదు డబల్ ఎలిమినేషన్ రా బాబు అని చెప్పి పొరపాటున అన్నారా, రాము కూడా ఎలిమినేట్ అయ్యే అవకాశం ఎక్కువ ఉంది. అలా జరగదు. సాయి శ్రీనివాస్ అయితే కనుక లాస్ట్ ప్లేస్లో ఉన్నాడు, డేంజర్ జోన్లో ఉన్నాడు. ఈ వీక్ ఏమన్నా తనూజ సేవ్ చేస్తుందా ఒకవేళ, లేదంటే లాస్ట్ వరకు ఉండి తనూజ తనూజ లాస్ట్ వరకు ఉంచి సాయి శ్రీనివాస్ని అండ్ రాముని పక్క పక్కన నిలబెట్టి రాముకి ఏమన్నా ఎల్లో స్టోను వాడి సేవ్ చేస్తుందా అనేది చూడాలి. ఉన్నాయి ప్రాబిలిటీస్ అయితే ఉన్నాయి, కంపల్సరీగా హండ్రెడ్ పర్సెంటేజ్ సేవ్ చే సేవ్ చేసే అవకాశాలు ఉన్నాయి రాముని లాస్ట్ వరకు ఉంటే. చూడాలి. సాయి శ్రీనివాస్ అయితే కనుక రాసి పెట్టేసుకోండి. ఈ రోజు ఓటింగ్ పడిపోతే మాత్రం సాయి శ్రీనివాస్ ఎలిమినేట్ అయ్యే ఛాన్స్ అయితే హండ్రెడ్ పర్సెంటేజ్ ఉంటుంది. Thank you.